హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. చాలా చిన్న వీడియో, ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు. ఇక్కడ ఏం షూట్ చేశాననేది వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారా, నేనైతే ఒక 50-60 లెమన్స్ అయితే కొనుక్కొచ్చాను మార్కెట్లో.
ఒక 4-5 మంత్స్ అవుతుందండి లెమన్స్ అనేది ఇంట్లోకి కొనక్కరాక. సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు మా ఇంటి కాడ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఒక 1 మంత్ వరకు వాడేసామన్నమాట. అవే చాలా తీసుకొచ్చాను. ఇంకా అవే ఎండిపోకుండా కొబ్బరి నూనె పెట్టేసి వాటికి ఫ్రిడ్జ్లో పెట్టాను. అవసరం ఉన్నప్పుడల్లా అట్లా యూజ్ చేశాను తప్ప ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కొనకరాలేదు. ఇంకా మొన్న మార్కెట్లో అయితే నాకు మంచిగా అనిపించింది నిమ్మకాయలు, రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ఎట్లా సమ్మర్ వచ్చేసిందని చెప్పేసి ఒక్క నిమ్మకాయకి 10 రూపీస్ 15 రూపీస్ అట్లా మనం కొనలేం కదా. అది మ్యాటర్ కాదు కానీ అండి, అది ఎట్లుంటుంది అని అంటే ఇక ఒక చిన్న లెమన్ వచ్చేసి అంత ప్రైస్ అంటే ఇక ఎవ్వరికి నచ్చదు. అందుకని చెప్పేసి నేను కూడా తీసుకురాలేదు. నాకైతే మొన్న మంచిగా అనిపించింది అండి, రీజనబుల్ ప్రైస్ తోటి తీసుకొచ్చాను. ఒక 60 ఉంటాయి కావచ్చు, 60 రూపీస్తో తీసుకొచ్చాను. చాలా మంచిగా ఉన్నాయండి, మెత్తగా అలా జ్యూస్ చిన్నగా ఉన్నా సరే అందులో జ్యూస్ వచ్చి మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా తీసుకొచ్చాను చాలా. అవన్నీ ఖరాబ్ కాకుండా ఉండాలి అని అంటే మనము వాటికి అన్నింటికి కొబ్బరి నూనె పెట్టేసి ఒక కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 1 మంత్ ఫ్రెష్గా ఉంటాయి. నేను అట్లనే చేశాను అప్పుడు ఇంటికాంచి తెచ్చినప్పుడు. మంచిగా ఉన్నాయండి, వాడిపోకుండా బాగుంది. అట్లా కొబ్బరి నూనె పెట్టాలి. లేదు మనకి టైం లేదు, రోజు పరిగడుపున తాగేస్తాం కదా మార్నింగ్ టైంలో, రోజు కాయ కట్ చేసి పిండడము, ఇట్లా టైం లేదు, బిజీగా జాబ్స్ చేసే వాళ్ళైనా వర్క్స్ చేసే వాళ్ళైనా ఉంటారు కదా. ఇంకా వాళ్ళ కొరకు ఎట్లా అంటే మామూలుగా ఒక జ్యూస్ అంతా ఒక పిండేసి ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి కావాలి అనుకున్నప్పుడు ఒక 2 spoons or 3 spoons 1 spoon అట్లా వేసేసుకొని వాటర్ వేసుకొని, వేడి వాటర్ లేదా నార్మల్ వాటర్, కూల్ వాటర్, ఇట్లా సోడా ఇలాంటి ఏదంటే అది మనము వేసేసుకొని వాడుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఏం చేస్తున్నాను, ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి ఎండిపోతాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా కట్ చేశానండి, కడిగాను ఫస్ట్. కడిగేసి మొత్తం జ్యూస్ అంతా తీయాలి, మొత్తం కట్ చేస్తున్నాను అనమాట. ఇవి కట్ చేసి ఈ జ్యూస్ అంతా తీసేసి ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసేసుకుందాం. మళ్ళీ ప్లాస్టిక్ సీసా అనుకోండి, ప్లాస్టిక్ ఉంటాయి కదా బాటిల్స్, అది మంచిది కాదంటారు కదా అండి, అంటారు. కానీ ఇక ప్రతిదీ యూజ్ చేయాల్సిందే, ఇక ఏది ఉంటే అది అందుబాటులో మనకి అందులో స్టోర్ చేసేసుకోవచ్చు. దీన్ని లెమన్ పాకం కూడా చేసుకుంటారండి మంచిగా ఎండలో పోయి వచ్చినప్పుడు దాన్ని లెమన్ పాకం లాగా చేసుకొని స్టోర్ చేసుకుంటారు ఫ్రిడ్జ్లో. కావాల్సినప్పుడు తీసేసుకొని కొంచెం ఒక టీ గ్లాస్ పాకం వేసుకొని ఒక 2-3 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని తాగితే స్ప్రైట్ లాగా ఉంటుందండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది. నేను చేశాను 2-3 సార్లు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఇంకా లెమన్స్ ఎన్ని అయినాయో, చాలా నీట్గా కట్ చేసినాం నేను మా బాబు అయితే, చాలా మంచిగా అనిపించింది అండి నాకు. ఇంక ఇదంతా కూడా జ్యూస్ అంతా ఒక గ్లాస్లోకి తీసేస్తున్నాము. మా నాన్న చూడండి ఏం చేస్తున్నాడో, ఇవన్నీ కింద వేసేస్తున్నాడు అండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా మొత్తం జ్యూస్ అయితే తీసేస్తున్నానండి. ఒక 2 కాయలు వేస్ట్ అయినాయి అంతే. ఇంకా ఇట్లా తెచ్చుకోవాలి అండి, మంచిగా ఇచ్చారు. తెచ్చిన దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా భద్రపరచుకుంటే మనకు సాటిస్ఫై ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి ఇట్లా ఏదైనా సరే వేస్ట్ చేయకుండా మంచిగా యూస్ఫుల్గా ఉండాలి మనం ఏం చేసినా కూడా. ఇంకొకటి ఏంటంటే ఇలా మనకు Time Save అవుతుంది, Time Save అవుతుంది. ఇది ఉంది కదా, మనం రెగ్యులర్గా ఏమంటారు వేడి వాటర్ వేసుకొని తాగాలి అనే ఆలోచన ఒకటి వస్తుంది. ఫాస్ట్గా తీసేసుకొని వేడి వాటర్ వేసుకొని తాగేయచ్చు, హెల్తీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. C విటమిన్ ఉంటుంది కదా, హార్ట్కి చాలా మంచిది అండి ఇది అయితే. సిట్రస్ ఫ్రూట్ కదా, సిట్రస్ జాతికి చెందిన లెమన్ కదా ఇది. ఇంకా C విటమిన్ అంటే మన హార్ట్కి చాలా మంచిది. మనం చాలా చోట్ల చదువుతూనే ఉన్నాం, వింటానే ఉన్నాం కదా, చెప్తానే ఉన్నారు కదా డాక్టర్స్, ఇంకా మంచిది. ఓకే, ఇంకా నేనైతే ఇది మేము రెగ్యులర్గా ఉంటే ఖచ్చితంగా లెమన్స్ అనేది ఉంటే మేము రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉంటామండి. లెమన్స్ మార్నింగ్ టైంలో వేడి నీళ్ళల్లో వేసుకొని తాగడము, అంతేగాని సాల్ట్ షుగర్ వేసుకొని అయితే అస్సలు తాగము మేము, ఎప్పుడు తాగమండి అట్లా. ఇక మనం తాగినామంటే కొంచెం హెల్తీగా ఉండేలాగా జ్యూస్ వేసుకుంటాము. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడో, అసలు ఆయనకు ఒక ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు అండి, బయటికి తీసుకెళ్ళను నేను ఎవరి దగ్గరికి, నాతోనే ఉంటాడు, మా ఇద్దరితోటి స్పెండ్ చేస్తూ ఉంటాడు అండి మా నాన్న అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే, చూసారు కదా, ఇంకా కొన్ని కాయలు అయితే ఉన్నాయి, దాన్ని కూడా జ్యూస్ తీయాలి. జ్యూస్ తీసేసి మొత్తం ఇందులో అయితే పోసేస్తున్నానండి. 1 డ్రాప్ కూడా వాటర్ అయితే కలవలేదు. మరి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు కదా అండి. మనకు అవసరం ఉన్నప్పుడు ఈ జ్యూసు కలిపేసుకొని తాగేస్తే అయిపోతుంది. దీన్ని పాకం కూడా పట్టుకుంటే ఎండలో పోయేసినప్పుడు మంచిగా తాగేయచ్చు అండి. దాని మీద కూడా ఒక వీడియో చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇదండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇట్లా మీకు నిమ్మకాయలు ఎక్కువ ఉంటే ఇట్లా చేసుకొని స్టోర్ చేసుకోండి.